హాయ్ అండి అందరికీ, welcome back to super Sumedha Tufaan Tuvin YouTube channel. ఈరోజు వచ్చేసి నేను బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. బెండకాయ ఫ్రై అంటే మామూలు బెండకాయ ఫ్రై కాదు, కొబ్బరి పొడి వేసి అయితే చేస్తాను. అది ఎలా చేస్తానో ఒకసారి అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే కళాయిలో ఆయిల్ అయితే వేసేసుకున్నాం. ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, కొంచెం పచ్చనగపప్పు, ఒక నాలుగు రెబ్బలు కరివేపాకు ఇవి వేసుకుని ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకున్నాక ఆనియన్స్ మగ్గడానికి పసుపు, ఉప్పు అవి వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకున్నాను. ముందే కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అయితే మనం ఆనియన్స్లో అయితే వేసేస్తున్నాము. ఇలా వేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేసుకుని మూత అయితే పెట్టకూడదండి బెండకాయ ఫ్రైకి. బెండకాయ ముక్కల్లో ఆ జిగురుతనం పోవాలి అంటే మంటను ఎక్కువ ఫ్లేమ్లో పెట్టి మనం బెండకాయ ముక్కల్ని ఇలా కలుపుతూనే ఉండాలండి. చూస్తున్నారు కదా, అలా కలుపుతూనే ఉండడం వల్ల ఏంటంటే ఆ జిగురుతనం అనేది పోయి మనకి ఆయిల్ అయితే పైకి వస్తుంది. అప్పుడు మనం మంటను మీడియం ఫ్లేమ్లో తగ్గించేసుకోవచ్చు అనమాట. తర్వాత సాల్ట్, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకుని ఒకసారి అయితే కలిపేస్తున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత అప్పుడు మనం క్యాప్ పెట్టుకుని కాసేపు అయితే బెండకాయ ముక్కలు మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటాము. ఇలా చేసుకున్న తర్వాత ఏంటంటే కొబ్బరి పొడి వేస్తాను కదండి, ఇప్పుడు లాస్ట్లో వేసుకోవాలండి మనం కొబ్బరి పొడి అనేది. ముందు ఫస్ట్ వేసేస్తే ఏంటంటే కొబ్బరి పొడి అనేది మాడిపోయిద్ది. అందుకు మనం లాస్ట్లో ఫ్రై అంతా అయిపోయింది అనుకున్నప్పుడు ఈ కొబ్బరి పొడిని మనం వేసుకుని ఒక్క టూ మినిట్స్ ఫ్రై చేస్తామంతే. ఎక్కువ ఫ్రై చేసినా మాడిపోయిద్దండి, మాడు వాసన అయితే వచ్చేస్తుంది. అందుకే మనం చూసుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో ఒక త్రీ వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నానండి. నేను ప్రతి కర్రీలో వెల్లుల్లిపాయలు అనేది లాస్ట్లో అయితే వేస్తానన్నమాట. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.